అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో అన్ని సంస్కారాల కంటే మనిషికి పుట్టక ముందలే జరిగే సంస్కారం శ్రీమంతం. అమ్మ కడుపులో ఉండగా మంచిగా ప్రసవించాలి, మన ఆరోగ్యం బాగుండాలి అని చెప్పి ముత్తైదులు అందరూ కలిసి అమ్మకి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు, ముత్తైదు వస్తువులన్నీ ఇచ్చి దీవించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అనేక మంది నోచుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. హరిజన ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, అలాగే ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది స్త్రీలు ఈ కార్యక్రమాన్ని నోచుకోలేని పరిస్థితిలో ఉండటం గమనించినటువంటి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు గత పన్నెండు సంవత్సరాలుగా అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాం. దీంట్లో భాగంగా సామూహిక శ్రీమంతాల కార్యక్రమం ఈ సంవత్సరం రెండోసారి అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలంలోని సుమారుగా నూట యాభై మంది గర్భిణీ స్త్రీలకు చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాల నుంచి తరలి వచ్చి ఈ సామూహిక కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరందరికీ కూడా మన దానధర్మ చారిటబుల్ ట్రస్ట్, అలాగే అరుణానంద స్వామి గారు, మన వాలంటీర్ తోట రామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా చీర, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, స్వీటు, హాటు ఇచ్చి వాళ్ళందరికీ స్వామి గారు అలాగే అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళందరికీ దీవెనలు అందించారు. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అనేక మంది దాతలు ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇలాంటి వారికి మన హిందూ సంస్కృతి సంప్రదాయాలను అలవాటు చేయటానికి మనం గ్రౌండ్లో చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలకి మీ అందరి చేయూత అత్యంత ఆవశ్యకం. మీరందరూ కూడా దయచేసి ఇలాంటి అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు చేయటానికి మాకు వెన్నుదండుగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తారని మరొకసారి ఆశిస్తూ, ఈ సామూహిక శ్రీమంతాల కార్యక్రమం సుమారుగా ఎనిమిది సంవత్సరాల క్రితం మొదలుపెట్టాం. మన భారతదేశంలో అనేక మంది పిల్లలు పౌష్టికాహారం లోపంతో చనిపోతూ ఉంటారు. ఈ నంబర్స్ ఈ మధ్యకాలంలో గత పది పదిహేను సంవత్సరాలు తగ్గినప్పటికీ ఇంకా అనేక మారుమూల ప్రాంతాల్లో పౌష్టికాహారం లోపం వల్ల చనిపోయే వాళ్ళ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉంది. దీన్ని పురస్కరించుకొని మన సంస్కృతి సాంప్రదాయాలతో మేళవిస్తూ ఈ కార్యక్రమాన్ని, సామూహిక శ్రీమంతం కార్యక్రమాన్ని ఒక హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్గా మొదలుపెట్టాము. కోవిడ్ వల్ల కొంత అంతరాయం వచ్చినప్పటికీ మళ్ళీ ఈ కార్యక్రమాన్ని తిరిగి ఆదివాసీ ప్రాంతాల్లోని అనేక మంది మారుమూల ప్రాంతాల్లోని జరుపుకోలేని వాళ్ళ కారణంగా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. గత సంవత్సరం సుమారుగా ఏడు వందల యాభై మందికి గర్భిణీ స్త్రీలకి శ్రీమంత కార్యక్రమం చేస్తే ఈ సంవత్సరం ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల మందికి గర్భిణీ స్త్రీలకి శ్రీమంత కార్యక్రమాలు చేయడం జరిగింది.
అలాగే వీటన్నిటికీ కావాల్సింది చాలా అత్యంత తక్కువ ఆ ధనం అయినప్పటికీ కూడా వారికి ఒక సోషల్గా అవేర్నెస్ లేకపోవటం వల్ల, సంస్కృతి పరంగా మన హిందూ సాంప్రదాయం పరంగా అవేర్నెస్ లేకపోవటం వల్ల అనేక కార్యక్రమాలు చేయలేకపోతున్నారు. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు కూడా సహాయం చేస్తూ మరొకసారి కోరుతున్నాం. జై శ్రీరామ్, జై భారత్ మాత.